ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి చంచల పట్టు శారీస్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేసాయండి. ప్రైస్ అయితే మీకు చాలా తక్కువ ప్రైస్ థౌసండ్ రూపీస్లోనే వస్తున్నాయండి. ఈ చంచల పట్టు శారీస్ మన ఛానల్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అమ్మినాయండి. స్పెషల్ ఆఫర్లో మీకు థౌసండ్ రూపీస్కి వస్తున్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని శారీస్ వచ్చి సిల్వర్ మ్యాచింగ్లో వచ్చాయి, కొన్ని శారీస్ గోల్డ్ మ్యాచింగ్లో వచ్చేసాయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. దొసి శారీ మొత్తం సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది, ఈ విధంగా వస్తుంది. దొసి పళ్ళు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. చంచల పట్టు శారీస్ తీసుకున్న వాళ్ళకి చాలా తెలుసుంటుందండి ఈ శారీస్ గురించి అయితే. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటాయి. ప్రైస్ అయితే మీకు స్పెషల్ ఆఫర్లో కేవలం థౌసండ్ రూపీస్కి వస్తున్నాయి. దొసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. దొసి పళ్ళు, బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. సపరేట్ బ్లౌజ్ వస్తుందండి, ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. వీటిలో ఏదైనా శారీ కావాలంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని మంచి కలర్స్ కాంబినేషన్లు వచ్చేసాయి. ఏ శారీ తీసుకున్న ప్రైస్ అయితే కేవలం థౌసండ్ రూపీస్లోనే వస్తుంది. వీడియో చూసేవాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. This yellow colour combination వచ్చేసిందండి. ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఉందండి. పళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటుంది. పళ్ళుకి వచ్చి కుచ్చు డిజైన్ కూడా ఇచ్చేసారు. సపరేట్ బ్లౌజెస్ వస్తాయండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బ్రాకెట్ బ్లౌజెస్ వస్తాయండి శారీస్ అన్నిటికి కూడా. దోసి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. ఇది స్మాల్ డిజైన్లో వచ్చేసింది. డిజైన్ అయితే చాలా క్లాస్గా ఉంది. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా పింక్ కలర్ కాంబినేషన్లో వస్తాయి. ఈ విధంగా వచ్చేస్తుంది. హెవీ బార్డర్ ఉంటుందండి. బార్డర్ కాంబినేషన్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. దొస్సి బార్డర్ అండి. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, అది కూడా చాలా క్లాస్గా ఉంటుంది. అన్నిటి కూడా సపరేట్గా బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ గ్రీన్ కలర్ అండి. ఇదైతే rare colour combination, dark green వస్తుంది పళ్ళు కాంబినేషన్ అంతా కూడా. ఇది వచ్చి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసి green colour, green pink colour combination వచ్చేసిందండి. వీడియో ఎలా ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.